అందరికీ నమస్కారం. ముందుగా మిస్ ఇండియా పోటీల్లో నెల్లూరు నుంచి సెలెక్ట్ అయిన మన ప్రవల్లికకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మిస్ ఇండియా పోటీల్లో నెల్లూరు నుంచి ఎన్నికవడం ఒక ఎత్తు అయితే, ఎన్నికైన పాప కూడా మా జనసేన వీరమహిళ రేవతి గారి కూతురు కావడం మరొక అదృష్టంగా భావిస్తున్నాను. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, స్త్రీ సాధికారత ఏ విధంగా వస్తుందంటే నిర్భయంగా ఒక అడుగు ముందుకు వేసినప్పుడు వేసినప్పుడే. ఈరోజు భయం లేకుండా ఇక్కడి నుంచి సామాన్య కుటుంబం నుంచి వెళ్ళి మిస్ ఇండియా పోటీల్లో విజేతగా నిలిచిన ప్రవల్లిక ప్రవల్లికకి జనసేన పార్టీ తరఫున కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఆమె కెరీర్ మరింత ప్రతిభావంతంగా ఉండాలని I wish her all the best and better future. Thank you. Thank you.
ఈరోజు ముందుగా నేను ప్రవల్లిక ప్రవల్లికకి మెసేజ్ చెప్తున్నాను.
అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి
ఎందుకంటే యావత్ ఇండియాలో ప్రతి ఒక్కరికి మిస్ ఇండియా కావాలని కోరిక ఉంటుంది. కానీ అంత దూరం పోవాలంటే చాలా ప్రయత్నాలు చేయాలి. ఆ ప్రయత్నంలో తొలి మెట్టు ప్రవళిక సాధించింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నుంచి మిస్ ఇండియాకి క్వాలిఫై అయింది. ఈ క్వాలిఫికేషన్ తోటి ఇండియాలో కూడా మిగతా వాళ్ళందరితోటి పోటీలు ఉంటాయి. ఆ పోటీల్లో కూడా నెగ్గాలని కోరుకుంటూ నేను ఆశిస్తున్నాను. ఇరవై రెండవ డివిజన్ బీవీ నగర్ నుంచి ఆ అమ్మాయి మిస్ ఇండియా పోటీల్లోకి క్వాలిఫికే క్వాలిఫై అయింది కాబట్టి నేను డివిజన్ తరఫున కార్పొరేటర్గా సంతోషిస్తున్నాను. ముందు ముందు అమ్మాయి ఇటువంటి పోటీలు ఎన్నో ఎదుర్కొని మిస్ ఇండియా స్టేజ్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
మా అపార్ట్మెంట్లో వాళ్ళు వచ్చినారని.
ఫోటోలు తీసుకుని ముందు వాళ్ళ కార్యక్రమానికి చేయలేదు.
నేను కూడా విజయవాడ తిరుగుతున్నాడు.
అందరికీ నమస్కారం. నా పేరు విజయలక్ష్మి కోల, జనసేన పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ని. ఈరోజు మా కుటుంబం అంటే జనసేన కుటుంబంలో ఒక వ్యక్తి అయినటువంటి రే రేవతి కృష్ణ గారి కూతురు నిప్పుదల ప్రవళిక ఈరోజు మిస్ ఇండియా సెలక్షన్లో సెలెక్ట్ అయ్యి నెల్లూరుకే ఒక గౌరవాన్ని తీసుకొచ్చింది. ప్రవళికది సొంతూరు సర్వేపల్లి నియోజకవర్గం కాకర్లవారిపల్లి గ్రామం. వాళ్ళు ఏదో చదువుల నిమిత్తం ఇక్కడ ఉన్నారు. నెల్లూరుకి, సర్వేపల్లి నియోజకవర్గానికి, వాళ్ళు పుట్టి పెరిగిన కాకర్లవారిపాలెం గ్రామానికి ఎంతో మంచి పేరు తెచ్చింది. మట్టిలో మాణిక్యాలు ఉంటారు, అలాంటి మాణిక్యమే ఈ నిప్పుదల ప్రవళిక. ఈరోజు ఆ మాణిక్యాన్ని బయటకు తీసి మెరుగులు దిద్ది ఈరోజు మిస్ ఇండియా స్థాయిలో గెలిపించినందుకు మేము అందరికీ అభినందనలు తెలుపుతున్నాము. ముఖ్యంగా మల్లికా గారికి ఇలాంటి ప్రోగ్రాం, ఇలాంటి పోటీలు ఎన్నో అధిరోహించి మంచి స్థాయికి చేరాలని ప్రవళికకు నేను అభినందనలు తెలుపుతున్నాను. మా నెల్లూరికి, మా అందరికీ ప్రవళిక ఈ స్థాయిలోకి రావడం చాలా గర్వంగా ఉంది. ముందు ముందు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని ఇంకా మంచి బహుమతులు గెలుచుకొని నెల్లూరికి మంచి పేరు, వాళ్ళు పుట్టి పెరిగిన కాకలవారి పాలెనికి, వాళ్ళ పేరెంట్స్కు, అమ్మమ్మ తాతయ్యలు అందరూ గర్వించదగిన విషయం ఇది. ప్రతి ఒక్కరూ ప్రవళికను ఆదర్శంగా తీసుకొని వాళ్ళకున్న ఏమైతే ఆలోచనలు మైండ్లో ఉంటాయి, ఎందుకంటే పేరెంట్స్కి చెప్తే ఏమనుకుంటారు, పెద్దవాళ్ళకి చెప్తే ఏమనుకుంటారు, భయపడుతుంటారు. అలాంటి ఎన్ని భయాలు వదిలేసి మీరు ఏదైనా సాధించాలనుకుంటే మీ పేరెంట్స్ సపోర్ట్ ఖచ్చితంగా ఇస్తారు. అలాంటి వాళ్ళందరూ ప్రవళికను ఆదర్శంగా తీసుకొని మీరు కూడా ముందు ముందు, ముఖ్యంగా ప్రవళిక వాళ్ళ చెల్లెలు ఉంది, ఆ అమ్మాయి కూడా నేను చెప్తున్నాను, నువ్వు కూడా నీకు ఇష్టమైన రంగంలో నువ్వు కూడా రాణించాలని, అక్కలాగా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్తున్నాను. Thanks Revathi and కృష్ణకి, వాళ్ళ మేనమామ ఆనంద్కి కూడా, ఎందుకంటే ఎంతో కష్టపడ్డారు ఈ అమ్మాయి సెలెక్ట్ అయినప్పటి నుంచి. వాళ్ళని చూసే వాళ్ళు ఎంతో ఎంతో కష్టపడి ఈరోజు ఆ అమ్మాయి నా స్థాయికి తీసుకొచ్చి నిలబెట్టినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రవళిక ఈరోజు మిస్ ఇండియా ప్లాటినంలో ఫస్ట్ ర్యాంక్ రావటం మాకు చాలా గర్వకారణం.
కృష్ణ ఒక్క నిమిషం. కృష్ణ, రేవతి, రేవతి కూర్చోమ్మా, కూర్చోండి మేడం.
మా కాలనీలో మేము అందరం ఒకే అపార్ట్మెంట్లో ఉండేది. మాకు ఎదురుగా ఉండే అపార్ట్ ఫ్లాట్లోనే వాళ్ళు ఉండేది. ఈ పాప అక్షర స్కూల్లో ఇంటర్మీడియట్ చదువుతుంది. చదువుల్లో బాగా రాణిస్తుంది. ఇంత ప్రతిభ ఉందని నేను అసలు గ్రహించలేదు. ఆ అమ్మాయి ఒక ఈ ఈ సెలక్షన్స్ స్టార్ట్ అవుతాయి అన్నప్పటి నుంచి వ్యాయామం కానీ, బాడీ బాడీ ఫిట్నెస్ ఫిట్నెస్ కానీ, షేపింగ్ కోసం చాలా కష్టపడుతూ ఈ విజయాన్ని సాధించి మా కాలనీకి ముందు మా అపార్ట్మెంట్లో మా ఫ్లాట్ ఎదురుగానే వీళ్ళు ఉండేది. వీళ్ళ చెల్లెలు కూడా, ఆ అమ్మాయి కూడా సాధించాలని కోరుకుంటున్నాము. మా ముందుగా అమ్మాయికి కంగ్రాచులేషన్స్, వాళ్ళ అమ్మా నాన్నకి మంచి శుభాకాంక్షలు. ముందు ముందు చాలా అవార్డులు గెలుచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.